వికారాబాద్ జిల్లా తాండూరులో ట్రాఫిక్ నియంత్రణపై అధికారులు చర్యలు ప్రారంభించారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలతో నిత్యం నరకం అనుభవిస్తున్న ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు తాండూరు డీఎస్పీ అధికారిగా నూతన బాధ్యతలు స్వీకరించిన నర్సింగ్ యాదయ్య, పట్టణ C I Santosh Kumar, municipal commissioner Yadagiri, R and B D E Shravan కుమార్లు traffic పోలీసులతో కలిసి ఆటో యజమానులు, పండ్లు, కూరగాయల వ్యాపారులతో చర్చించారు. రోడ్డుపై ఆటోలు, తోపుడు బండ్లు నిలిపితే కఠిన చర్యలు తీసుకుని వారిపై చాలాన్లు విధిస్తామని హెచ్చరించారు.
నువ్వేరా ప్రెసిడెంట్?
ఎవరికి ఆటంకం కలగకుండా ఉండేందుకు ఎవరికి వారు వ్యాపారాలు చేసుకోవాలని వారికి సూచించారు.
ఈ కొన్ని ఇప్పుడు ఈ ఆటో ప్రెసిడెంటా?
అధికారులు సూచించిన స్థలంలోనే ఆటోలు, కూరగాయలు, పండ్ల
లేదు సార్, మేము ఇంకా మేము అంతా గ్రూప్ అని అనుకొని పెట్టుకుంటున్నాం సార్.
గ్రూప్ అని పెట్టుకోండి మీరు,
బండ్లను నిలుపుకొని తమ వ్యాపారాలను
అదే సార్.
దానికి ఒకరు ఉండాలా, నీకు సిస్టమేటిక్ కంట్రోల్.
కొనసాగించాలని తెలిపారు.
బాబు ఇటు రండి, ఆటో డ్రైవర్లు అందరు.
అందరు మీరు అందరు వేరే వాళ్ళు పక్కకు జరగండి అమ్మా, మీరు పక్కకు జరగండి.
పండ్ల బండ్లు ఉన్నారా? పండ్ల బండ్లు ఉన్నారా?
బండ్ల బండ్ల వాళ్ళు పిలిపిస్తాం.
పండ్ల బండ్లు లేరా? ఒకసారి ఏంటంటే
ఆటో డ్రైవర్లు
వాళ్ళతో ఒకసారి మీటింగ్ పెడతాం. ఎవరు వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఒక అధ్యక్షుడు ఉంటారు, ఒక చైర్మన్ ఉంటారు. వాళ్ళు చెప్తే వాళ్ళు ఫాలో అవుతారు. మనం వీళ్ళందరూ చెప్పవలసిన అవసరం లేదు. వీళ్ళకి వీళ్ళంటే ఈ అడ్డా వాళ్ళు కదా, ఈ అడ్డా ప్రెసిడెంట్ ఎవరు?
ఈ అడ్డ అరే మీరు ఎవరైనా ప్రెసిడెంట్ ఎవరైనా ప్రెసిడెంట్
ఈ ఆటో యూనియన్ వాళ్ళు కూడా ఆటో యూనియన్ వాళ్ళు ఉన్నారు కదా, ఈ అడ్డా ప్రెసిడెంట్ ఎవరే?
ఎటు పెద్ద పోయేదా?
లేదు సార్, ఇది యాదాద్రి బషీరాబాద్ కోకల్.
నువ్వేనా ప్రెసిడెంట్? ఈ కొన్ని కొన్ని ఒక్కొక్కటి అడ్డా ఉంటుంది సార్. ఇప్పుడు ఈ అడ్డా ప్రెసిడెంటా?
లేదు సార్, మేము ఇంకా మేము అంతా ఒక గ్రూప్ అని అనుకొని పెట్టుకుంటున్నాం సార్ ఇంకా.
గ్రూప్ అని పెట్టుకోండి మీరు, దానికి ఒకటి ఉండాలా.
అదే సార్. అవును సార్.
ఈ సిస్టమేటిక్ కంట్రోల్ చేయకపోతే మాత్రం ఇబ్బందులు అవుతాయి.
అవును సార్.
మీకు ఏంటంటే ఇప్పుడు ఈ రోడ్ అంతా ఉన్నది మన కొరకు కాదు, మీ కొరకు కొంత ఫెసిలిటేషన్ ఇచ్చారు.
అవును సార్.
యాక్చువల్ మనకు పార్కింగ్ లేదు, ఏదో అందరు బతకాలి, సబ్కే సాత్ సబ్కా వికాస్, ఏదో అందరు బతకాలి కాబట్టి మీ కొరకు కొంచెం ప్లేస్ ఇచ్చాము.
లేదు సార్.
అవును సార్.
ఆ ప్లేస్ దాటి మీరు ఈడొకడం ఈడ ఈడ పళ్ళ బండి గాడు వచ్చేసి ఈ ట్రాఫిక్, ఇది హైవే రోడ్డు గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది హైవే రోడ్డు, హైవే రోడ్డు కాబట్టి దీనికి ఇచ్చిన రెస్పెక్ట్ మనకి ఇవ్వాలి, ఆ రోడ్డు రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి.
అవును సార్.
గల్లీ రోడ్డుకు ఒక రకంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ బార్డర్ రోడ్ ఉంటే ఇంకో రకమైన రెస్పెక్ట్ ఉండాలి. దేని దేని రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. ఇది నేషనల్ హైవే అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మంచి అయితే చెడ్డ అయితే నువ్వు ఆటో ఏంటంటే వాడు తాగి వచ్చి తాగి నీ మీదకి ఎక్కిస్తాడు, నీ ప్రాణం పోదా. ఇప్పుడు బస్సు మన ఏమైంది మన ఏమైంది వాడు ఏదో గుంత తప్పినో గిద్ద తప్పినో ఇటు కుక్క అడ్డ పెడితే వచ్చి చక్కగా లెఫ్ట్ తిప్పినాడు నీ మీదకి ఎక్కుతాడు.
అవును సార్.
అంత అవసరం రిస్క్ తీసుకోవడం, జీవితం మీదకి జీవితాన్ని అంత ప్రాణం మీద తెచ్చుకోవడం. కాబట్టి మీకు ఇచ్చా మీకు డిసిగ్నేట్ చేసిన ప్లేస్లో మీరు పెట్టుకోండి. ఆయన నువ్వు నువ్వు వచ్చి గీడ ఆపితే వాడు ఆ బండి వాడు వచ్చి గాడ పెట్టి మనం పోయి చూస్తుంటే
మాకేం లేదు సార్, మాకు ఈ షాపుల కాడ నిలబెడతాం చూడు సార్. బస్సు అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే ఒక్కొక్క ఆటో పెట్టుకుంటామని రిక్వెస్ట్ గిట్ట చేసినాం సార్ మేము.
మీరు బయట పెట్టుకోవాలి, ఒకటో రెండో పెట్టుకోండి.
అదే అదే సార్, ఒక్కొక్క ఆటో పెట్టుకుంటాను మా సార్ రిక్వెస్ట్ చేసినాం సార్ మేము అడిగినాం.
మస్తు సార్ పెట్టుకున్నట్టు మా ట్రాఫిక్ ఎస్ఐ గారు ఉంటారు, ఆ సార్ చెప్పండి, వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తారు.
ఈ సార్ మాకు చాలా సార్లు చెప్పిండు సార్.
ఏ రే బాబు, ఏ రే బాబు, ఇప్పుడు ఎన్ని ఆటోలు ఉన్నాయరా భయ్? ఒకటి రెండు ఆటోలు కాదు.
ఒకటి ఉంది ఐడియా చూసి
ఈయన్నే ఇప్పుడు నేను వచ్చేసరికి చూస్తే ఆ నుంచి ఆడదాకా మొత్తం ఆటోలు ఉన్నాయి, ఉన్నాయా లేవా?
షాప్ బంద్ ఉందని సార్. ఉన్నాయి సార్.
మరి రోడ్ అంతా మీరే పెట్టుకుంటే మరి ఎట్లా బస్సులు ఎట్లా పోవాలా?
మరి మీరంతా పెట్టుకుంటే పబ్లిక్ ఎట్లా పోవాలి, బస్సులు ఎట్లా పోవాలి
లేదు సార్, ఇప్పుడు అది షాప్ బంద్ ఉందని పెట్టినాం సార్. లేకపోతే ఒకటొకటి ఆటో పెడతాం సార్ మేము.
ఇప్పుడు కాదురా భయ్, ఇప్పుడు మేము ఐదు నిమిషాలు ఈ నుంచి వెళ్ళిపోతే మీరు ఆ నుంచి ఆడదాకా మొత్తం ఆటోలు రోడ్డు మీదే ఉంటాయి.
చూస్తాం. మరి ఇది ఛాలెంజా, ఇది ఛాలెంజా? ఇలా అందరు రికార్డ్ చేయండి.
లేదు సార్, చిన్న ఆటోలు ఎక్కడ పడుతాయి సార్?
రికార్డ్ చేయండి.
పెద్ద అయితే ఒక్కొక్క ఆటో పెట్టుకుంటాం సార్ మేము.
లోకల్ నీ పెద్ద ఆటోలో చెప్తా ఫస్ట్, నీ పెద్ద ఆటో, చిన్న ఆటోలు తర్వాత అనుకో. నీ పెద్ద ఆటోలు చెప్తా. నువ్వేమో ఎంత డిసిప్లిన్గానే ఉంటున్నావు కదా, ఉంటా ఉండాలి కదా. మీరంతా నీ మాట వింటారా?
వింటారు సార్, మా ఊరు వరకు.
మీ ఊరోళ్ళు మీ కథ వింటారు కదా. నాకు ఒక్క ఆటో కూడా సరే, ఒకటి రెండు ఆటోలు మీకు పర్మిషన్ ఇస్తాం, నో ప్రాబ్లం.
సరే.
ఒకటి కాబట్టి రెండు పెట్టుకోండి, అంతేగాని మీద పది ఆటోలు తెచ్చి ఇన్న పెట్టిస్తారంటే మాత్రం అది కరెక్ట్ కాదు.
సార్, ఈ పట్టణానికి మించి ఏంటంటే ఈ ఆటోలు ఎక్కువ ఉన్నాయి సార్.
అవును,
అయితే కొన్ని కొన్ని పట్టణాలు ఏమవుతుందంటే ఇప్పుడు సరి సంఖ్య బేస్ సంఖ్య అని ఈ ఆటో నంబర్లు ఉన్నాయి, లేకుంటే నంబర్ ఇస్తారు వాళ్ళకు. ఒక రోజు ఇవి ఆటో మీదకి వచ్చినట్టే మళ్ళీ వేరే రావు. ఇప్పుడు ఇన్ని ఆటోలు ఉన్నాయి సార్, ఇంత ఇంతమంది కూడా కాదు కదా. కాబట్టి అట్లా కూడా ఆల్టర్నేటివ్ తీసుకుంటే బెటర్ కదా.
లోపల ఆటోలు సిక్స్టీ వరకు ఉన్నాయి సార్. సిక్స్టీ ఇది ఇది బస్ స్టాండ్ చుట్టూ బయటిది సార్.
ఇదే బస్ స్టాండ్.
లోపలిది మళ్ళీ వేరే ఉన్నాయి, అవతల వేరే ఉన్నాయి యాభై, ఇవతల యాభై ఉన్నాయి ఈ బయట అరవై.
ఇంకోటి సార్ ఏంటంటే వీటికి ఈ ఆటోలో కూడా నంబరింగ్ ఏం లేదు. నంబరింగ్ ఉంటే అది అది వేరే ఉంటుంది సార్. ఏంటంటే పిఎస్ తాండూరు అని పెట్టేసి
ఈడ తాండూరు అని పెట్టేసి దాని మీద రాసేస్తే
నంబరింగ్ ఒకటి ఇస్తే
అట్లా కాదు, మేము ఆటోస్కి
number one two three four five ఫైన్ అనేది పడుతుంది. ఆ విధంగా మార్కిస్తాం, ఆ విధంగా మార్కిస్తాం. రెడ్ లైన్ వస్తే మాత్రం మేము ఫైన్ ఇస్తాం. ఏమున్నా ఏం లేకపోయినా ఖచ్చితంగా ఫైన్ వేస్తాం. అవసరం ఒకరోజు సీజ్ చేస్తాం. మరి అట్లా అట్లా చేసుకుంటారా ఇట్లా చేసుకుంటారా మీరు చెప్పండి. మీరు మన మన అందరికీ ఇప్పుడు మేము మేము మీరు ప్రజల కొరకు, మనం ప్రజల కొరకు అందరం కలిసాం. మేము ఒక కొద్దిగా అక్కడ ఇది ఇండిసిప్లిన్ ఉంది కాబట్టి మేము డిసిప్లిన్ పెట్టడానికి వస్తాం. ఆ డిసిప్లిన్ అందరూ ఫాలో కావాలి, ఓకేనా?
మళ్ళీ సార్
అందరం ఫాలో కావాలి, చేస్తాం కాదు. నువ్వు చెప్తుంటే కూడా చెప్తా వినకపోతే డైరెక్ట్ ఫోన్ చేసి వాడు ఫోటో తీసి పంపండి, మనకి చాలు.
కాలేదు సార్.
వాట్సాప్
మండలం నుంచి వచ్చేసి ప్రతి మండలం నుంచి ఒక యాభై
యాభై ప్రతి మండలం నుంచి యాభై, ఐదు మండలాలు ఒక
వాట్సాప్
రెండు వందల యాభై.
రెండు వందల యాభై, మూడు మూడు ఐదు వందల యాభై. ఈ టౌన్ ఉన్నదే ఇంత ఇంతలో ఇంత ఇట్లా నిండాలంటే పొట్ట ఇట్లా అవ్వాలి.
లోకలే ఎక్కువ ఉన్నాయి సార్, చిన్న ఆటోలే ఎక్కువ ఉన్నాయి సార్.
చిన్న ఆటోలు ఉన్నా కానీ కూడా ప్రాపర్గా డిసిప్లిన్గా పెట్టుకుంటే అందరం తినొచ్చు, అందరం బతకొచ్చు. ఓకేనా? అందరం తినొచ్చు, అందరం బతకొచ్చు. మీరు వచ్చి ఇట్లా పెడితే మాత్రం మరి మేము ఇప్పుడు ఇప్పటికే చాలా కంప్లైంట్ వస్తున్నాయి. మీడియా వాళ్ళు, పొలిటికల్ లీడర్లు, రోడ్ రోడ్డు మీద పోయే కమిటీస్ అందరూ వస్తున్నారు. మీకు సార్ చెప్పినట్టు ఒక డిసిగ్నేట్ చేద్దాం సార్. ఇది గ్రీను, ఇది దాట ఆ మూల మీద బ్యారికేడ్ పెట్టినావా పెట్టినావా ఇప్పుడు అవతల ఆపుకున్నాడు. ఆ యూటర్న్లు, నేను ఈ యూటర్న్లు ఉంటాయి కదా, ఇట్లా చివరస్తా ఉండి యూటర్న్లు ఉంటాయి, left side left left turn తీసుకోవాలి. ఆ లెఫ్ట్ టర్న్ కూడా మీరు బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేస్తే వాడు లెఫ్ట్ టర్న్ తిరిగేటోడు ఫ్రీగా వెళ్ళిపోవాలా, వాడిని కూడా మీరు బ్లాక్ చేస్తే ఎట్లా వెళ్తాడు? లెఫ్ట్ టర్న్ తిరిగేటోడు వాడు ఫ్రీగా ఇప్పుడు వచ్చింది తిరగాల, ఇటు తిరగాలంటే ఇటు వెళ్ళిపోతాడు ఆయన. ఈ ట్రాఫిక్ ఆగితే ఆగని ఆయన లెఫ్ట్ నుంచి వెళ్ళిపోతాడు. అది కూడా మీరు బ్లాక్ చేస్తే ఎట్లా? అవన్నీ కూడా మీరు బ్లాక్ చేయొద్దు. మీరు ఏ ఆటో కూడా బ్లాక్ చేయొద్దు. ప్రతి ఆటోకు చెప్తున్నాం, ఒకసారి మంచి పద్ధతిగా వార్నింగ్ ఇస్తున్నాం అనుకో, ఇది వార్నింగ్ అనుకో, సజెషన్ అనుకో, ఓకేనా? సలహా అనుకోండి, సూచన అనుకోండి. కానీ ఇప్పుడు మేమైతే ఇది చేస్తాము, ఇది డిసిగ్నేట్ చేస్తాము. ఆ డిసిగ్నేట్ చేసిన దాన్ని బట్టి అందరూ డిసిప్లిన్గా ఉండాలి, మాకేం ప్రాబ్లం లేదు.
చేస్తున్నాం సార్, చెప్పుకుంటాం మేము అంతా చెప్పుకుంటాం.
చెప్పుకోండి, మీరు మీరు ఎడ్యుకేట్ చేసుకోండి. ఎవడో వచ్చి ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేదు.
మేమే
అందరికి అందరికి జ్ఞానం ఉంది, అందరు యూట్యూబ్ చూస్తున్నాం, అందరం చూస్తున్నాం, అన్ని రకాల తెలివి ఉంది. తెలివి లేకుండా కాదు, నీకే రావాలి గిరాకీ, నేనే బతకాలని మాత్రం ఎవడు అనుకోదు. రైట్, అది చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మార్కెట్
ఇప్పుడు వెయిటింగ్
లేకపోతే ఆడొకటి ఆడొకటి రెండు రాళ్ళు పెట్టేది, రెండు రాళ్ళు పెట్టి వాళ్ళు ఆ రాళ్ళు దాటి ఇతను రావాలి. ఇబ్బంది అంటే ఎన్ని రోజులు మనకి ఏది లేకున్నా ఇది ఒక రాడు, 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 మూడు నాలుగు రాళ్ళు రాసేసి వాడికి ఇంత పెయింటింగ్ వేసి పెట్టి వాడు ఇతను రాకుండా ఏమంటే కొంచెం రెడ్ కలర్ రేడియం వేసేసి नहीं तो दुकान वाला है नहीं
అలాగే
బండి బండి వాళ్ళు
बंडी वाले, आप लोग तो बहुत परेशान है सिटी में, हाँ शहर में पूरा परेशान आप लोगों से यार।
इधर
ऑटो वाला इधर रोका, तुम लोग आके रोड पे बेच रहे हैं। एक माउस वाला इधर है, एक माउस वाला उधर है।
बुलाओ जी, मालूम हो जाता है। मैं यहाँ पे बोले क्या
మన అటు కొనే ఫోన్ నెంబర్లు తీశారా?
पीछे
రెగ్యులర్ డ్రైవ్ ఉండాలి సార్, మనం ఒక రోజుతో అయిపోవు.
ఫోన్ నెంబర్ ఆ పై ఫ్లోర్ మళ్ళీ పెట్టేశారు. నువ్వు చూడాలి, రోజు వచ్చి నేను చూస్తాను.
మనం ఒక రోజు చేస్తే వాళ్ళు ఒక రోజు కాదు, రెగ్యులర్ డ్రైవ్ ఉండాలి.
రేకులు ఎనిమిది రోజులు వీళ్ళు లేనందుకు లేదు.
మనం వారానికి ఒకసారా, పది రోజులకు ఒకసారా ఖచ్చితంగా మనం రెగ్యులర్ డ్రైవ్ పెట్టాలి.
వారానికి ఒక్కసారి, వారానికి రెండు సార్లు ఉన్నటువంటి జవాన్లు తీసుకొని చేసేస్తారు.
మీరు కొద్దిగా
ఏదో మేము కోఆపరేట్ చేస్తాం, మాకేం ప్రాబ్లం లేదు.
మా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు, అదేం లేదు.
వస్తాం, మీరు ఈ రోజు ఈ రూట్ పెట్టండి, రేపు ఒక రోజు ఇంకో రూట్ పెట్టండి. మనకు టైం కూడా అన్ని అన్ని ఇది ఒకటే కాదుగా, మనం బయట కూడా చూసుకోవాలి.
అవును
వారానికి ఒకసారా, పది రోజులకు ఒకసారి ఒకనాడు డ్రైవ్ పెట్టేస్తున్నాం. ఏది ఉంటే అది, ఏం లేకపోతే సపరేట్ వెళ్ళిపోతాం. ఈ రోజు ఒక డిజిగ్నేట్ చేసి ఒక ప్రోగ్రామ్ లాగా తయారు చేసుకొని ఈ రోజు ఈ రూటు, రేపు ఆ రూటు, రేపు ఆ రూటు,
ఏ బాబు
ఆ రూట్ అట్లా పెట్టుకున్నాం.
అట్లా ఏదో ఒక మాకు ఒక one hour one hour time అయినా చాలు.
ఓకే, వాళ్ళ కూడా మేము ఇంటిమేషన్ ఇస్తాం సార్, మొదలే ఆల్రెడీ తీసుకోని చెప్పేస్తాం.
వన్ అవర్ అంతా క్లియర్ చేసిపోదాం.
వాళ్ళు వినకుంటే డైరెక్ట్గా వేసేస్తాం, వేసుకుందాం.
పెట్టేసుకోమని చెప్పి తినకపోతే వేసుకుందాము, రెగ్యులర్ డ్రైవ్ చేద్దాం. మరి రెగ్యులర్ ఏదైనా కానీ చేసి వదిలిపెడితే కాదు, కాన్స్టెంట్ మానిటరింగ్ లేకపోతే whatever monitor nothing will be done అన్నట్టు, whatever not monitor nothing will be done.
లేదు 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 చేద్దాం.
అది మానిటర్ చేస్తే తప్ప మనం కాన్స్టెంట్ మానిటర్ ఉంటే తప్ప ఈ పనులు బావు. వాడికి ఇవాళ వచ్చిపోయారు కానీ రారులే సార్.
రాలే
అదే మీరు మాకు సహకరించాలి. అయితే ఏమనుకుంటాం సార్ అంటే ఇక్కడ అన్ని కొన్ని మార్కింగ్ చేద్దాం.
సార్, ఇప్పుడు వైడింగ్ ఉంది కదా, ఇప్పుడు మనం నిలబడ్డది అయిపోతుంది.
మార్క్ ఎప్పుడు అవుతుందో అది త్రీ ఫోర్ మంత్ ఎలక్షన్స్ వస్తున్నాయి, తర్వాత ఎట్లా అవుతుంది.
మళ్ళీ తర్వాత అప్పటి వరకు టెంపరీగా మనం
కానీ మనం టెంపరీగా ఏం చేద్దామంటే నాలుగు ఐరన్ రాడ్లు తెచ్చి ఆడొకడు ఆడొకడు మాట్లాడి వాడికి కొంచెం రేడియో స్టిక్కర్ చేసేసి ఇది మార్కింగ్ ఇటు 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 ఇది దాటి వీళ్ళు రావాలి. వస్తే అది గ్రీన్ జోను, ఇది రెడ్ జోన్, అంతే. యువతలకు వస్తే పోలీసుకు పవర్ ఉంటుంది, మున్సిపాలిటీకి పవర్ ఉంటుంది. మేమందరం వచ్చి ఫైన్ చేసుకుంటాం. మీకు
లేదు సార్, మళ్ళీ అంటే షాప్లో గిట్ట మాకు ఇట్లా మీరు
షాప్లో నువ్వు రెండు ఆటోలు పెడితే నేను ఏమన్నాడు,
లే రెండు ఆటోలు అయితే కంపల్సరీ పెట్టించే ప్రయత్నం మేము చేసుకున్నాం సార్. మేము అందరం మాట్లాడుకుంటాం.
మరి గంతే పెట్టుకోరు మీరు ఆ ప్రయత్నం.
కానీ అంటే షాప్లో ఏమంటే కొంచెం తిడతారు అన్నట్లు ఈడ ఎందుకు పెడుతుండ్రు, ఇంకా మేము ఆర్టీసీ కడతాం, పైసలు కడుతున్నాం కదా అంటారు సార్.
అరే మేము పెట్టి మేము వాళ్ళు వాళ్ళు పడుతున్నారు, మరి వాళ్ళు కూడా బతకాలిగా, వాళ్ళు కూడా బతకాలిగా, మళ్ళీ వాళ్ళు బతకాలి, వాళ్ళు మన మనుషులే కదా, మన అన్నదమ్ములే కదా.
అట్లా అవును సార్, వాళ్ళు బతకాలి, మేము బతకాలి, అడ్డం లేదు.
లేదు సార్,
అడ్డా అంటే ఒక పిఎస్
అదే అందుకని సార్ మీరు కొంచెం
లేదు సార్.
వాడు కిరాయి కడుతుండు, సామాన్ తెచ్చి పెడుతుండు, లక్ష రూపాయల సామాన్ ఆయన అమ్ముకోవాలి కదా.
చెప్తే బాగుంటుంది అని. లేదు సార్, మాకు ఇట ఇప్పుడు రోడ్ మీద పెడితే మాకు చలానా పడితే మాకిట చాలా బాధ అనిపిస్తుంది సార్.
మీకు బాధే కదా, అందుకొరకు మీకు ఏమని మేము అనట్లేదు
ఎందుకంటే ముందే ఫ్యాక్టరీ బస్సు బస్సు ఫ్రీ బస్ అయినప్పటి నుంచి మాకే బతుకు చాలా ఇబ్బంది అయింది సార్.
ఉంది కానీ మనం చెప్తున్నాను,
ఇప్పుడు కొన్ని ఫ్యామిలీలు మొత్తం దాని మీద బతకాలంటే ఇప్పుడు ఆటో మీద బతుకుతున్నాం సార్ మేము, మాకు వేరే ఏం లేదు. ఇప్పుడు బయట రోడ్డు మీద పోతే ఇటు చలానా వస్తుంది సార్ అట్లనే.
మేము బతకొద్దు, ఎవరు బత అందరం బతుకుదామనే చెప్తున్నాను.
అది ఒక సిస్టమేటిక్ మీద చేయండి అని
అయ్యో సార్ ఏమంటున్నాడు అంటున్నా,
అదే అదే అర్థమైంది సార్.
చెప్తుండు సార్. అది అర్థమవుతుందా?
బతకండి, అందరు బతకండి, మీరు బతికేదే
అందరు బతకడానికనే ఇస్తుంది సార్
అదే కొ- కొంచెం షాప్ వాళ్ళకి
రూల్స్ సార్
కూడా చెప్తుండు.
చెప్తే
చెప్తున్నాడు, సరే అంటే అయిపోతుంది కదా.
షాప్లో నువ్వు ఒక ఆటో పెడతా అంటే ఆయన అబ్జెక్షన్ చెప్పడు, మేము మేము చెప్తాంలే ఆయన కూడా.
అది సిస్టమేటిక్ రండి, అడ్డం తిడ్డం రోడ్ల మీద రాకుండా
ఆ సిస్టమేటిక్ ఉంటే ఎవరు ఒకటి వెళ్ళినాక ఒకటి పది ఆటోలు పెడితే
సిస్టంగా ఉండండి, సార్ చెప్పిన జోన్
ఒకటి
షాప్లో
ప్రకారం ఇక్కడనే ఉండండి.
చేసుకొని ఉంది.
పెనాల్టీ ఎవరే సార్ చెప్పు? నువ్వు అనవసరంగా వచ్చి రోడ్డు మీద ఉంటే మాకు సార్ కోపం మీద మేము వచ్చేసి ఫోటో కొడతాము.
ఇక ఎంట వాళ్ళు మాకు షాప్ వాళ్ళు తిడుతున్నారు సార్, అట్లా నిలబెట్టకుండా వెళ్ళిపోండి అని.
తిట్టినప్పుడు సార్ చెప్తున్నాడు కదా.
అదే అదే లే.